ఆమె ఎన్నో స్ట్రగుల్స్ ఫేస్ చేసింది, ఎంబీబీఎస్ కంప్లీట్ చేసింది, ఎమ్మెల్యే అయ్యారు. మీరు డాక్టర్ని చూసి మీరు డాక్టర్ అయ్యారు. అలాగే మీరు డాక్టర్ అయింది కాక మీ పిల్లల్ని కూడా డాక్టర్స్గానే చూడాలి అని అనుకుంటున్నారు. ఎందుకు?
ఆ టైంలో వాళ్ళు చెప్పే thanks అనేది ఉంటుంది చూసారా, అది చాలా ఆనందం వస్తుంది.
రాజకీయాల్లోకి రావాలి అన్నదానికి ఎక్కడ బీజం పడింది?
ఓన్లీ హాస్పిటల్ అన్నట్టు ఉండదు మాది, ఎప్పుడు కూడా ఇలానే ప్రజా దర్బార్ లాగే ఉంటుంది.
మీ పేరు ముద్రపడేలాగా, ఇది రాగమయి గారు అని గుర్తొచ్చేలాగా ఎటువంటి చేంజెస్ తీసుకురావాలి అనుకుంటున్నారు?
డ్వాక్రా మహిళలు ఉంటారు, వాళ్ళ ద్వారా ఎక్కువగా దాంట్లో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కానీ అవి డెవలప్ చేయించాలని ప్రణాళిక పెట్టుకున్నాను.
సత్తుపల్లి నియోజకవర్గాన్ని మీరు ఎలా చూడాలనుకుంటున్నారు?
సత్తుపల్లి ఎమ్మెల్యే మట్ట రాగమయితో మగువా మగువా రేపు మధ్యాహ్నం 3:30.